మీ దగ్గర బైక్ ఉందా? అయితే రాజమండ్రి నుంచి 250 రూపాయలు ఖర్చుతో, కేవలం 250 రూపాయలు ఖర్చుతో అండి నేచురల్ వాటర్ ఫాల్స్లో ఎలా ఎంజాయ్ చేయొచ్చో నేను చెప్తాను. ఈ వీడియో సేవ్ చేసుకోండి. అదేనండి మన రంప వాటర్ ఫాల్స్. మనం ఎక్కడికో మారేడుమిల్లి లాంగ్ జర్నీ చేసి, ట్రెక్కింగ్ చేసి, యూటర్న్ రోడ్స్ క్రాస్ చేసి వెళ్ళి ఇబ్బంది పడే కన్నా రాజమండ్రి నుంచి రంపచోడవరం కేవలం 58 కిలోమీటర్లు అండి. 1 అవర్ 16 మినిట్స్ ఎంతో పడుతుంది. మహా అయితే 2 లీటర్ల పెట్రోల్తో వెళ్ళొచ్చేయచ్చు. అక్కడ మహా అయితే టికెట్ వచ్చి 50 రూపాయలు ఖర్చు అండి. చాలా సింపుల్. ఇక్కడ వైబ్స్ కూడా చాలా బాగుంటుంది. హైట్లో కూడా ఉంటాయి వాటర్ ఫాల్స్, అండ్ పెద్దవాళ్ళకి పిల్లలకి కింద కూడా ఉంటాయి వాటర్ ఫాల్స్. చాలా పీస్గా ఉంటుందండి ప్లేస్ అయితే. యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ని తీసుకుని నేను కెనాల్లో స్నానం చేద్దాం అనుకుని వచ్చాను. కెనాల్లో చుక్క వాటర్ లేకపోవడంతో మా వాళ్ళందరూ తిట్టుకుంటూ ఇక రంప వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే కనుక ఇది చాలా మంచి ప్లేస్ అండి, విజిట్ చేయొచ్చు. ఇక్కడ అంత హార్మ్ఫుల్ ఏమి ఉండదు. So let's start your plans for Rampa water falls.